భీమవరం డీఎస్పీ ఆర్జీ జయసూర్య బదిలీ ఉదంతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో పెను సంచలనంగా మారింది. పశ్చిమ గోదావరి జిల్లాలో శాంతి భద్రతల పరిరక్షణలో డీఎస్పీ వైఫల్యం చెందారని, ముఖ్యంగా పేకాట శిబిరాల నిర్వాహకులకు అండగా నిలుస్తూ నెలవారీ వసూళ్లకు పాల్పడుతున్నారని జనసేన శ్రేణుల నుంచి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు ఫిర్యాదులు అందాయి. అంతేకాకుండా పోలీసు పరిధిలోకి రాని సివిల్ వివాదాల్లో జోక్యం చేసుకోవడం, కూటమిలోని అగ్రనేతల పేర్లను వాడుకుంటూ అక్రమాలకు పాల్పడడం వంటి ఆరోపణలపై పవన్ కళ్యాణ్ తీవ్రస్థాయిలో మండిపడ్డారు. అక్టోబర్ నెలలోనే ఈ వ్యవహారంపై విచారణ జరిపి నివేదిక ఇవ్వాలని ఆయన డీజీపీని ఆదేశించిన నేపథ్యంలో తాజాగా జయసూర్యను బదిలీ చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఆయన స్థానంలో రఘువీర్ విష్ణును కొత్త డీఎస్పీగా నియమించారు. ఈ బదిలీ ప్రక్రియ 2 నెలల పాటు ఆలస్యం కావడానికి కూటమిలోని అంతర్గత రాజకీయ సమీకరణాలే ప్రధాన కారణమని తెలుస్తోంది. పవన్ కళ్యాణ్ డీఎస్పీపై ఆగ్రహం వ్యక్తం చేసినప్పటికీ స్థానిక నేత, డిప్యూటీ స్పీకర్ రఘురామ కృష్ణరాజు జయసూర్యకు మద్దతుగా నిలిచారు. డీఎస్పీ మంచి ట్రాక్ రికార్డు ఉందని, జూదగాళ్లపై కఠినంగా వ్యవహరిస్తున్నందుకే ఆయనపై తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని రఘురామ సమర్థించారు. ఇలా కూటమిలోని ఇద్దరు కీలక నేతల మధ్య భిన్నాభిప్రాయాలు రావడంతో ప్రభుత్వం ఆచితూచి అడుగు వేసింది. చివరకు శాఖాపరమైన విచారణ నివేదికలు మరియు పవన్ కళ్యాణ్ పట్టుదల కారణంగా ప్రభుత్వం ఈ కఠిన నిర్ణయం తీసుకున్నట్లు విశ్లేషకులు భావిస్తున్నారు. ముఖ్యంగా సంక్రాంతి పండుగ సమీపిస్తున్న తరుణంలో ఈ బదిలీ జరగడం ప్రాధాన్యత సంతరించుకుంది. గోదావరి జిల్లాలో సంక్రాంతి వేళ కోడి పందాలు, జూద శిబిరాలు భారీ ఎత్తున నిర్వహిస్తుంటారు. అటువంటి సమయంలో వివాదాస్పద ఆరోపణలు ఉన్న అధికారి ఉంటే శాంతి భద్రతలకు విఘాతం కలుగుతుందని భావించి పవన్ కళ్యాణ్ ఈ మార్పును వేగవంతం చేసినట్లు ప్రచారం జరుగుతోంది. ప్రస్తుతం జయసూర్యకు ఎలాంటి పోస్టింగ్ ఇవ్వకుండా డీజీపీ కార్యాలయంలో రిపోర్ట్ చేయాలని ఆదేశించడం ఆయనపై ఉన్న ఆరోపణల తీవ్రతను సూచిస్తోంది. ఈ నిర్ణయం ద్వారా ప్రభుత్వ యంత్రాంగంలో అవినీతి లేదా అక్రమాలకు తావులేదని కూటమి ప్రభుత్వం పరోక్షంగా హెచ్చరికలు జారీ చేసింది.